ఓకే, ఇంకెవరికి ఏం డౌట్ లేకపోతే మనము ఎప్పుడు అనుకుంటుంటాం జనరల్గా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కేవలం మన ఆలోచనల ద్వారానే, కేవలం మన ఆలోచనను బట్టే మనం ఏదైనా అట్రాక్ట్ చేయగలం, ఏదైనా సాధించగలం. అన్నీ కూడా మన ఆలోచనల మీదే డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పి. మరి ఆలోచనలు ఎలాగుంటాయి? జనరల్గా మనం ఎప్పుడు డిస్కస్ చేసే ఒక టాపిక్ కేవలం మన ఆలోచనలు ఎలాగుంటాయి చూడండి. రోజులో మనకి ఎన్నో వేల ఆలోచనలు వస్తాయని చెప్తాం. రోజులో మనకి ఒక 70,000 72,000 ఆలోచనలు వస్తాయి. ఇందులో ఎక్కువగా ఏమొస్తాయండి? ఇమీడియట్గా చెప్తారు, నెగిటివే వస్తాయి. ఎక్కువగా వచ్చేవి నెగిటివే. ఏంటి అవి నెగిటివ్ అంటే? ఏదో వాళ్ళ మీద వీళ్ళ మీద ద్వేషాలు ఇవి కావండి. నెగిటివ్ అంటే అవే కాదు. నేను కూడా మొదట్లో అలాగ అనుకునేటాను. నెగిటివ్ అంటే ఓకే వాళ్ళు ఇదైపోవాలి, వాళ్ళు ఇదైపోవాలి అంటే ఉంటాయి కదా కొన్ని శపించడం, శాపనార్థాలు ఇలాంటి అంటారు కదా. నెగిటివ్ అయ్యి అనుకో, అవి కావు, అవే కావు నెగిటివ్ అంటే. అవి కూడా నెగిటివే, బట్ అవే కావు. మన మీద మనకు నమ్మకం లేకుండా మనం కొంచెం చెప్పుకుంటుంటాం చూసారా, నా వల్ల అవ్వలేదు, నేను చెయ్యలేను, నేను ఇంతే, అదేంటి ఇలాగైపోయింది, కొన్ని ఉంటాయి. ఎప్పుడు మన మైండ్లో ఒక గ్రామ్ ఫోన్ రికార్డు తిరుగుతూనే ఉంటుంది. అసలైన విషయాల కంటే వేరే వేరే అవి కూడా నెగిటివే, అవి చాలా చాలా డేంజర్. ఇవే ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే ప్రాబ్లం చిన్నదే వస్తుంది చూడండి, ఇష్యూ చిన్నదే. ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక వ్యక్తి మనం డబ్బులు ఇవ్వాలి, మనం ఒక వ్యక్తికి మనం డబ్బులు ఇవ్వాలి, ఇది వాస్తవం. ఆ వ్యక్తికి ఇవ్వాల్సిన వ్యక్తికి డబ్బులు ఇవ్వాలి అనేది వాస్తవం. కానీ ఇవ్వగలను, నేను అవుతాది, ఎలాగైనా సర్దుబాటు అయిపోతుంది, ఇచ్చేస్తాను అని నమ్మకం పెట్టుకోవడం పాజిటివ్. ప్రాబ్లం ఏంటంటే ఒకటే, ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వడం. కానీ ఇక్కడ మన ఆలోచన ఎలా ఉంటాయంటే, అమ్మో నేను ఇవ్వలేనేమో, ఆ వ్యక్తి మా ఇంటికి వస్తాడేమో, మా ఆఫీస్కి వస్తాడేమో, మా ఆఫీస్కి వచ్చిన పరువు తీస్తాడేమో, మా ఇంటికి వచ్చి మా చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నా వాల్యూ తీస్తాడేమో, ఇంక నన్నేమో ఇంకా విపరీతంగా నా ఏమంటారు, కాలర్ పట్టుకుంటాడేమో, ఆ టైంలో నేనేమైపోతాను, నా పిల్లలు అంటే చూడండి, నా పిల్లలు ఏమైపోతారు, నా ఫ్యామిలీ ఏమైపోతారు. అంటే ఇష్యూ ఒకటే, దానికి చుట్టూ కూడా ఒక దండలాగా ఈ నెగిటివ్ ఆలోచనలన్నీ చుట్టి చుట్టి చాలా పెద్దది చేసి మెడలో వేసుకుంటా అది ఇంకా బరువు ఎక్కువైపోద్ది. అది ఒక పూసలాగుంటే బరువు చిన్నదే, బట్ దానికి నెగిటివ్ ఆలోచనలన్నీ చుట్టి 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 పెద్ద గజమాల అంటారు చూసారా, అంత గజమాలలా చేసుకొని వేస్తే అంటే ఆ ప్రాబ్లం యొక్క వెయిట్ పెరిగిపోయిందా లేదా? మరి పూసని హ్యాండిల్ చేయడం ఓకే, ఏదోలే కొంచెం కష్టమైన పట్టుకుంటాము, కొంచెం అనీజీ అనిపించిన పట్టుకుంటాము, పాకెట్లోనో పర్సులోనో పెడతారు, ఓకే. మరి ఇంత గజమాలలా చేస్తే మరి వెయిట్ ఎక్కువైంది కదా, మరి ఇంకా బరువు కదా. ఆలోచించండి. ఎందుకు చెప్పాను అంటే దీని అర్థం ఏంటంటే ఇష్యూ చిన్నదే ఒకటే అయినా ఉన్న ఇష్యూ అనేది వాస్తవం అనుకున్నా ఓకే, దానిని పాజిటివ్గా నేను చెయ్యగలను, నాకు universe తోడుగా ఉంది, ఆ ప్రాబ్లం అది అసలు ప్రాబ్లమే కాదు అని పాజిటివ్గా చెప్పుకుంటే దానికి సొల్యూషన్ దొరుకుతుందని మన సబ్జెక్ట్లో చెప్పుకుంటూ ఉంటాం. కానీ అది మానేసి దానికి ఇన్ని రకాలుగా అల్లి దాన్ని బరువు పెంచి అర్రే నేను మొయ్యలేకపోతున్నాను, అర్రే ఇంత బరువు ఎక్కువైపోయింది అంటే మరి అంత నెగిటివ్ యాడ్ చేసింది ఎవరు? మనమే కదా. అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. అంటే మారాల్సింది ఎవరు? మన ఆలోచనలే కదా. ఈ పాయింట్ కూడా యాడ్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఆలోచన ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎక్కడా అవసరం లేదండి, ఆఫీసులోనే ఓకే ఏదో ఇబ్బంది ఉంది, బాస్ తోటి అవ్వచ్చు, కొలీగ్స్తో అవ్వచ్చు, లేకపోతే కంపెనీతో అవ్వచ్చు, కొంచెం అరే జాబ్ ఎట్లాగా కొంచెం ఇబ్బంది అనిపించింది, అరే నేను చేయగలను, ఏమై కాదు, అంతా మంచిగానే ఉంది, నాకు అంతా బాగుందని చక్కగా హోపోనోపోనో అని చెప్పుకుంటూ మనకు తెలిసిన కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి కదా, అవన్నీ చెబుతూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే, రెగ్యులర్గా అదే ఫీల్తో ఉంటే పరిస్థితులు అనేవి మారుతాయి. ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్. అంతేగాని అరే నా జాబ్ పోద్దేమో, నాకు తీసేస్తారేమో, నాకు ఇదంటాడేమో, నా కొలీగ్ ఎలాగంటాడేమో అంటూ ఉంటే అక్కడ ఉన్న ఇబ్బందికి ఏదో మంటకి అగ్నికి ఆజ్యం పోసినట్టు అంటారు చూసారా, పెట్రోల్ పోసినట్టు అనమాట. ఇంకా మంట అలాగలాగలా పెరుగుతూ ఉంటుంది, పెద్దదవుతూ ఉంటుంది. ఈ పాయింట్ అర్థం చేసుకో. సార్ నిజమే సార్, ప్రాబ్లం ఉంది సార్, దాని నుంచి రాలేకపోతున్నాం అంటే, మరి రావడం కోసమే కదా మనం నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తుంది, రావడం కోసమే కదా మనకి తెలుసుకుంటుంది. మరి అక్కడ ఏం చేయాలి? మనస్ఫూర్తిగా నాకు universe ఉంది, నాకు ఇదో పెద్ద ప్రాబ్లం కాదని మనకు మనం ఫీల్ అయ్యి కాన్ఫిడెంట్ గా రిపీటెడ్ గా దాని వైపు పాజిటివ్ గా చెప్పుకుంటే దానికి సంబంధించిన కొన్ని పాజిటివ్ సొల్యూషన్స్, కొన్ని పాజిటివ్ దారులు కనిపిస్తాయి. మరి ఆ దారి కనిపించాలి అంటే ముందు మనం నమ్మకంగా చెయ్యాలి. అది ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఆ విషయం మర్చిపోవద్దు. మరి ఇలాగ మనకు రోజుకి వచ్చే ఎన్నో వేల ఆలోచనల్లో మనం ఎక్కువగా దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తామంటే వచ్చేవన్నీ నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఇవి సబ్జెక్ట్లోకి వచ్చాక కొంచెం మారుండొచ్చు, కానీ ఇంకా మారాలి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మారాలి. ఎలాగుంటాయి ఏంటంటే పాజిటివ్ ఆలోచనలు మనం ఒక మంచి జరిగితే చాలా తక్కువ ఆలోచిస్తుంటాం, పొదుపు పొదుపు పిసినారితనం వస్తుంది. మంచి జరిగితే చాలా తక్కువగా ఆనందపడతాం, బాగోదేమో అన్నట్టు. అదే ఒక నొప్పి తగిలింది అనుకోండి, చాలా బాధపడిపోతాం. చాలా ఎంత బాధ అంటే ఇంకా అది ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేనంత బాధ. మరి దాని గురించి ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుంటే చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను రెగ్యులర్ గా చెప్పేదే ఈ టాపిక్, నేను మంత్కి ఒకసారి రిపీట్ చేస్తూ ఉంటాను. కొత్త వాళ్ళు పాత వాళ్ళు చాలా జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరి లైఫ్ లో కూడా జరిగేదే. ఎందుకు తప్పు చేస్తున్నామో తెలుసుకోండి.
చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా అవసరం, ఒక 5 లక్షలు కావాలి అంటే ఇష్యూ అనేది పీకల దాకా వచ్చింది, ఎవరికో ఇవ్వాలి ఒక 5 లక్షలు. మీరు అన్ని రకాలుగా ట్రై చేశారు, అవతల వ్యక్తి రేపు వస్తాను ఇంటికి అన్నాడు, చాలా ఇబ్బంది, చాలా రకాలుగా ట్రై చేశారు. మీకేంటంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, చాలా బెస్ట్ ఫ్రెండ్, కానీ వాడిని అడగలేదు మీరు, ఎందుకంటే వాడి దగ్గర డబ్బులు లేవని తెలిసి సరేలే వాడిని ఎందుకులే ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కాముగా ఊరుకున్నారు. ఇలాగేంటంటే మీ ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేద్దాం ట్రై చేస్తున్నారు, రేపు ఇవ్వాలి, కానీ ఈ రోజు సాయంత్రం దాకా ట్రై చేశారు ఎన్నో రకాలుగా, రేపు మార్నింగ్ వాడు ఇంటికి వస్తానన్నాడు, వార్నింగ్ ఇచ్చాడు, ఆడు మేబీ కొంచెం రౌడీ షీటర్ అనుకుందాం ఎగ్జాంపుల్గా, అరే రేపు వచ్చాడంటే ఇంటికి వచ్చి పెద్ద రచ్చ చేస్తాడని, కానీ ఈ లోపల టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఏం చేయాలో తెలియట్లేదు. సరేలే ఈ రోజు ఈవినింగ్ మీ బెస్ట్ ఫ్రెండ్ అని కలిశారు సరదాగా, కానీ వాడికి ఏ విషయం చెప్పలేదు, ఎందుకంటే వాడి దగ్గర డబ్బులు లేవని మీకు తెలుసు, సరేలే ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టారనేసి. కానీ ఈ రోజు సాయంత్రం కలిసి సరదాగా టీ తాగుతూ ఉంటే మీ బెస్ట్ ఫ్రెండ్ అడిగాడు, ఏమని, అరే ఎందుకురా అంత డల్లాగా ఉన్నావు అంటే అన్నాడు, ఏమి లేదురా అంటాడు. తెలుసురా నీ ఫేస్ చూస్తే అర్థమవుతుంది ఎందుకు డల్లాగా ఉంది. ఇది పరిస్థితి, అవతల వాడికి ఇవ్వాలి నేను 5 లక్షలు, వాడు ఉన్నాడు కదా, ఆ రౌడీ షీటర్ ఎవడో అనుకుందాం ఎగ్జాంపుల్కి ఇవ్వాలి కదా, వాడికి రేపు ఇవ్వాలి, రేపు టైం ఇచ్చాడు, రేపు మార్నింగ్ ఇవ్వకపోతే ఇంటికి వస్తానన్నాడు, లేదా ఆఫీస్కి వస్తానన్నాడు. నాకెందుకు చెప్పలేదంటే, సరే నీ దగ్గర ఎక్కడున్నాయి లేవు కదా, అందుకే నీకు చెప్పలేదు నేను. ఇమ్మీడియట్ గా ఫ్రెండ్ అన్నాడు. ఆ ఫ్రెండ్కి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ గా ఎక్కడి నుంచో ఏదో పని మీద ఒక 5 లక్షలు తెచ్చుకున్నాడు ఫ్రెండ్, వేరే పని మీద. ఈ ఫ్రెండ్ కూడా తెలియదు, ఒకదానికి ఇద్దామని లేదా ఏదో సంథింగ్ ఏదో అన్ఎక్స్పెక్టెడ్ ఏదో వచ్చింది ఆయన దగ్గరికి, 5 లక్షలు ఉన్నాయి. వెంటనే అన్నాడు, ఒరే నా దగ్గర 5 లక్షలు ఉన్నాయంటే, ఏదన్నా నీ దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చారంటే, నేను ఒక పని మీద తెచ్చాను, అది అంత అర్జెంట్ కాదు, ముందు నీది అర్జెంట్ కదా, ఎందుకంటే ఇద్దరు అంత క్లోజ్ ఫ్రెండ్స్, అంత క్లోజ్, ముందు ఈ ప్రాబ్లం చాలా అర్జెంట్ కదా, ఇంకో 5 లక్షలు తీసుకెళ్ళి వాడికి ఇచ్చేద్దాం పదా అన్నారు. ఇద్దరు వెళ్ళారు, చక్కగా వాడు ఇవ్వాల్సిన వ్యక్తికి 5 లక్షలు ఇచ్చేశారు. అంటే చూడండి, ఒక చిన్న చిన్న కాన్వర్జేషన్ డిస్కషన్ తో ప్రాబ్లం సాల్వ్. అంటే ఇన్ని రోజులు పడుతూ ఇబ్బంది పడ్డ ఆ టెన్షన్ అంతా ఒక్క సెకండ్ తో పోయింది. మరి దీనిని పాజిటివ్ గా అనుకుందామా? అనుకుందామా లేదా? ఇది పాజిటివ్ గా జరిగిన సంఘటన అని అనుకుందాం, అవునా? మరి పాజిటివ్ గా జరిగిన సంఘటన ఆ రోజు ఈ వ్యక్తికి చాలా హ్యాపీ అనిపించింది వీటికి. అంటే ఇష్యూ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఒక వారం 10 రోజులు బట్టి ఇదే పని మీద తిరుగుతున్నాడు, అవ్వలేదు. సడన్ గా ఒక్కసారిగా రిలాక్స్, అవునా కదా? ఇప్పుడు ఏం చేయొచ్చు, ఈ ఫ్రెండ్ దగ్గర తీసుకున్న 5 లక్షలకి ఇద్దరు కలిపి ప్లాన్ చేసుకుంటారు, ఎందుకంటే అంత అర్జెంట్ కాదు, ముందు ఈ ఇమీడియట్ గా ఉన్న ప్రాబ్లం సాల్వ్ అయ్యింది, అంత అర్జెంట్ కాదు కాబట్టి ముందు రిలాక్స్ అయిపోయాడు ప్రశాంతంగా. అదొక పాజిటివ్ విషయం అని అనుకుంటే ఏం చేశాడు, అప్పటి వరకు టెన్షన్ టెన్షన్తో ఉంటూ కనీసం ఇంటి దగ్గర ఫ్యామిలీతో కూర్చొని సరిగ్గా భోజనం కూడా ఎక్కదు. జనరల్ గా అదేగా జరుగుతూ ఉంటుంది, అంత టెన్షన్తో ఉంటే సరిగ్గా భోజనం చెయ్యరు, అదే నెగిటివ్ ఆలోచనతో ఉంటారు. కానీ ఆ రోజు చక్కగా ఫ్యామిలీతో కూర్చొని ఇంట్లోకి వెళ్ళి చెప్పారు, ఇంట్లో వైఫ్ డబ్బులు సెట్ అయింది, వాడు ఇచ్చాడు, ముందు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, రిలాక్స్ అంటారు. చక్కగా ఫ్యామిలీతో కూర్చొని మంచిగా కలిగి భోజనం చేసి, వీలైతే అలా సరదాగా పార్క్కి వెళ్ళి, అంటే అప్పటిదాకా ఉన్న టెన్షన్ పోయింది కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంది. ఇది పాజిటివ్ విషయం. పాజిటివ్ విషయం. చక్కగా రాత్రి హ్యాపీగా పడుకుంటారు. నెక్స్ట్ డే మహా అయితే దీని గురించే కొంచెం ఫీల్ అయ్యి ఆ రోజు సాయంత్రానికి మర్చిపోతారు. జనరల్గా జరిగేది ఇదే, ఎక్కువ ఆలోచించం, ఎందుకంటే మరి మంచి విషయం కదా, ఎక్కువ ఆలోచించం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక మంచి విషయం, పాజిటివ్ విషయం. ఇదే గనక ఎవడైతే బెస్ట్ ఫ్రెండ్ హెల్ప్ చేశాడు చూసారా, వాడే గనక మిమ్మల్ని చాలా బేభత్సంగా ఇన్సల్ట్ చేశాడని, లేదంటే మీ పరువు తీసేశాడని, ఎగ్జాంపుల్ ఎక్కడో మీ గురించి చెప్పకూడని మాటలు చెప్పాడని మీకు తెలిసింది చూడండి, ఇప్పుడు రియాక్షన్ ఎలా ఉంటది? విపరీతంగా వాడితో పెట్టి గొడవ పెట్టుకోవడం, మామూలుగా ఉండదు గొడవ, ఒక రకంగా ఉంటుంది. అవునా కదా? అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఊరుకుంటారా? ఊరుకోరే. మీ ఇద్దరికీ ఉన్న కామన్ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మరి చెప్తాడు, చూడు వాడు ఎంత నన్ను ఇన్సల్ట్ చేశాడో, చూడు నన్ను ఎంత చేశాడో అని అందరికీ దారిలో ఆన్ the way వెళ్తూ, మంచి జరిగినప్పుడు చెప్పుండ్రు, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. హెల్ప్ జరిగినప్పుడు ఫోన్ చేసి చెప్పరు, ఇప్పుడు మాత్రం ఫోన్ చేసి చెప్తూ ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే, వారం రోజులు, 10 రోజులు, 5 years, 10 years అయినా సరే ఆ ఇష్యూని పట్టుకొని తలుచుకొని తలుచుకొని బాధపడుతూ దానినే పట్టుకొని ఫీల్ అవుతూ ఉన్న రోజులు ఉండే ఉంటాయి ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి. అవునా కాదా? అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, రెండు సంఘటనలు జరిగాయి. ఒక మంచి విషయం, పాజిటివ్ విషయం జరిగింది, ఒక నెగిటివ్ విషయం జరిగింది. ఏ పాజిటివ్ విషయాన్ని ఒక రోజుతో మర్చిపోయారు, నెగిటివ్ విషయాన్ని ఎందుకంత పట్టుకొని సాగదీసుకొని అలాగా ఫీల్ అయిపోతున్నారు? తప్పు ఎక్కడ జరుగుతుంది? తప్పు ఎక్కడ జరుగుతుందో మీరు ఆలోచించండి. ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకే ఒకటండి, మనం ఏదైతే పదే పదే ఫీల్ అవుతామో యద్భావం తద్భవతి, హైలైట్ చేసి పెట్టుకోండి, అందరికీ తెలిసిందే వర్డ్, యద్భావం తద్భవతి. అంటే మనం ఏదైతే ఫీల్ అవుతామో, ఏదైతే అనుభూతి చెందుతామో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తామో అలాంటిదే మన లైఫ్లోకి రిపీటెడ్గా జరుగుతుంది. మరి ఇక్కడ ఈ రెండు ఎగ్జాంపుల్స్లో దేని గురించి ఎక్కువ ఆలోచించారు? జరిగిన బాధ, జరిగిన నొప్పి గురించే కదా ఎక్కువ ఆలోచించారు. మరి అలాంటివే రిపీటెడ్గా జరుగుతాయి కదా. మరి దేని గురించి ఎక్కువగా ఆలోచించాలి? జరిగిన ఆనందం గురించి ఆలోచించాలి. లైఫ్లో చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. లైఫ్లో చాలా చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి, మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. సడన్ గా అన్ఎక్స్పెక్టెడ్గా ఎంత చెప్పని చూసా ఫ్రెండ్ హెల్ప్ చేయడం జరుగుతూ ఉంటుంది.
అర్థమవుతుందా? ఫ్యామిలీని తీసుకొని చక్కగా మంచి సినిమాకి వెళ్ళి చక్కగా స్నాక్స్ తిని చక్కగా 3-4 గంటలు ఎంజాయ్ చేసిన రోజులు జరుగుతూ ఉంటాయి. అవి పట్టించుకో, అయిపోయాయి, సింపుల్. అవి పట్టించుకోక ఆ రోజు కుర్రాడు అబ్బాయి ఏంటంటే ఎక్స్ట్రాగా ఒక పాప్కార్న్ అడిగాడు 200 అని చెప్పేసి దాని గురించి డిస్కషన్తో ఇంట్లో గొడవ పెట్టుకుని ఇంటికి వస్తారు. చక్కగా 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుని సినిమా చూస్తాం, ఎక్స్ట్రాగా 150 రూపీస్ ఎక్స్ట్రా అయిందని చెప్పి డిస్కషన్ పెట్టుకుని ఇంటికి వస్తాం. ఎందుకు చెప్తున్నాను, ఇవన్నీ కూడా మన లైఫ్లో రెగ్యులర్గా జరిగితే దాని నుంచి బయటకు రా. అంటే ఆనందకరం ఒకటి జరిగింది, పాజిటివ్ జరిగింది అంటే దాన్ని అలా ఫీల్ అవుతూ, అరే నా లైఫ్లో ఎంత హ్యాపీ జరిగింది కాబట్టి అది ఫీల్ అవుతూ ఫీల్ అవుతూ ఎంత ఫీల్ అవ్వాలి అనుకోని చెదురు ముదురు సంఘటనలు లైఫ్లో జరుగుతాయి. ఎందుకంటే సొసైటీలో ఉన్నాం, ఫ్యామిలీస్లో ఉన్నాం కాబట్టి ఏదో మనకు నచ్చని విషయాలు కొన్ని జరుగుతాయి. జరిగినప్పుడు ఏం చేయాలి? బాధ, దాన్ని ఏం చేయాలి? ఓకే, ఒక సెకండో లేదంటే ఒక నిమిషమో లేదంటే ఒక గంట బాధపడ్డారు, అయిపోయింది. అయిపోయి అరే ఇది నాకెందుకు, నాకు కావాల్సింది మంచి కాబట్టి ఇదెందుకు నేను ఎక్కువ బాధపడాలి అనాలి. ఒక మంచి పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకొని దాని నుంచి వేగంగా బయటకు వచ్చేసి పాజిటివ్ విషయాల వైపు ఆలోచించాలి. అది ఇంపార్టెంట్ విషయం. అంటే ప్రాబ్లం వచ్చింది ఒక పూస అంటే ఆ పూసను అక్కడితో వదిలేయాలి తప్ప దానికి ఇంకా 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 పెట్టి ఒక దండలాగా గజమాలలాగా చేసి మెడలో వేసుకుంటే దాని బరువు మొయ్యలేక మిగతా పనుల మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అందుకే ఈ ఎగ్జాంపుల్ చెప్పాను. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక రీజన్తో కనెక్ట్ అవుతూనే ఉంటుంది లైఫ్లో. అంటే ఒక మంచి విషయం జరిగినప్పుడు సింపుల్గా మర్చిపోవడం, ఒక అనుకోని సంఘటన అది ఇంట్లో వైఫ్ తోటి అవ్వచ్చు, హస్బెండ్ తోటి అవ్వచ్చు, ఫ్యామిలీలో ఎవరితోటైనా అవ్వచ్చు, బయట వాళ్ళతో కూడా అవ్వచ్చు. అవునా కాదా ఆలోచించు, మీరే ఆలోచించుకోండి. సింపుల్. మారాల్సింది ఎక్కడ, ఏంటి, ఎవరు అంటే మనమే, మన ఆలోచన. ఇది మారడానికి మీరు ట్రై చేశారా? Universe దగ్గర అవుతున్నట్టే గుర్తుపెట్టుకోండి. Universe కనెక్షన్ తీసుకుంటున్నట్టు మీ సబ్ కాన్షియస్ మైండ్కి మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నట్టు లెక్క. అప్పుడు కదా జీవితం మారుతుంది. లెక్క పెట్టుకోండి. రోజు మార్నింగ్ నిద్ర లేచా, ఎందుకు లేచా? నేనైతే ఈ రోజు ఆనందంగా గడపడానికి నిద్ర లేచాను, ఇంక వేరే రీజన్ లేదన్నా. ఎవరేమైనా నాకు అనవసరం. ఇంకొకరి గురించి ఆలోచించే నెగిటివ్ నాకు, ఇంకొకరి గురించి ఆలోచించే అవసరమే నాకు లేదు. నాకెందుకు? నాకు ఇంకొకరి గురించి వాడు ఇది చేశాడు, వాడు ఇది చేశాడని ఆలోచించే అవసరమే ఉంది. అవసరమా? ఎందుకు అవసరం లేదో తెలుసా? నాలో ఉన్న ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది, నాలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ పోతుంది. అంటే ఆడెవడి గురించో ఆలోచించి నాలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ నేను ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఎందుకంటే అది నాకు నష్టం కదా. గుర్తుపెట్టుకోండి, ఒకటి గురించి మనం ఆలోచిస్తున్నాం నెగిటివ్గా అంటే అనవసరమైన విషయాలు మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ. ఎలా అంటే ఒక ఎలక్ట్రికల్ వెహికల్ ఉంది, ఒక బైకో కారో ఉంది, ఈ రీఛార్జ్ చేసాం అంటే కరెంట్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉంటాయి. నెగిటివ్గా ఆలోచిస్తే అది బ్యాటరీ డౌన్ అయిపోద్ది. అదే పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే బ్యాటరీ రీఛార్జ్ అవుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు బండి వేసుకుని బయలుదేరామండి, ఎలక్ట్రికల్ వెహికల్ ఒక బైక్, మహా అయితే 100 కిలోమీటర్లు వస్తుంది. చూడండి, జస్ట్ 100 కిలోమీటర్లు వస్తుంది. కానీ మీరు 200 కిలోమీటర్లు వెళ్ళాలి. 100 కిలోమీటర్లు వస్తుంది, బయలుదేరారు 100 కిలోమీటర్లు. ఎక్కడ ఎలక్ట్రికల్ వెహికల్కి ఛార్జింగ్ మిషన్స్ స్టేషన్స్ చాలా తక్కువ ఉంటాయి. వెళ్తున్నారు వెళ్తున్నారు. ఒకే ఒక విషయం, పాజిటివ్గా ఆలోచిస్తుంటే అది రీఛార్జ్ అవుతుంది. నార్మల్గా తగ్గిపోవాలి, పాజిటివ్ విషయాలు ఆలోచిస్తుంటే రీఛార్జ్ అవుతుంది. అంటే చక్కగా మీరు ఎక్కడ ఆగాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళాల్సిన 200 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ రీఛార్జ్ అవుతుంది. అదే కనుక నెగిటివ్ ఆలోచిస్తుంటే తగ్గిపోతుంది అనుకోండి, అప్పుడు 100 కిలోమీటర్లు కూడా వెళ్ళదు, అది 30 కిలోమీటర్లకు 40, ఇంకా చెప్పాలంటే మీరు ఆలోచించే ఆలోచనకి 5 కిలోమీటర్లకు ఆగిపోద్ది. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ అంటే ఆ ఫీల్తో ఉండాలి అని నేను చెప్పడం ఇంపార్టెంట్. ఆ ఫీల్తో ఉండాలి అంటే నేను మార్నింగ్ 5 o'clock నిద్ర లేచా, నేను రాత్రి 10:30కి పడుకుంటా. ఈ 10:30కి పడుకుంటున్నప్పుడు ఈ 5 o'clock నుంచి 10:30 వరకు నేను రీఛార్జ్ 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 అవుతూ ఉంటే ఆనందంగా పడుకోవడం కదా. అనవసరంగా వాళ్ళు ఏదో పక్కింటోడు ఏదో అన్నాడు, ఎదురింటోడు ఏదో అన్నాడు, అపార్ట్మెంట్ ఏదో జరిగింది, కమ్యూనిటీ ఏదో జరిగింది, ఆఫీసులో ఏదో జరిగిందని వాళ్ళ గురించి ఆలోచిస్తూ పక్కోడితో మాట్లాడుతుంటే నాలో ఉన్న ఈ రీఛార్జ్ అనేది తగ్గిపోతూ ఉంటే, బ్యాటరీ డౌన్ అయిపోతూ ఉంటే సాయంత్రం 4 గంటలకు ఎప్పుడు నీరసం వచ్చి పడుకోవాలనిపిస్తుంది. లేదా 10:30 దాకా చాలా హ్యాపీగా ఉంటూ నా క్లాస్ అయిన తర్వాత 9:30 క్లాస్ అయిపోద్ది నాకు. నా గురించి చెప్తున్నాను, ఆలోచించుకోండి. 9:30 క్లాస్ అయిపోద్ది. అప్పుడు కూడా చక్కగా నా పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు, నాన్న ఎప్పుడు వస్తారని. ఒక పావు గంట వాళ్ళతో టీవీ చూసి, చూడండి, ఒక పావు గంట వాళ్ళతో టీవీ చూసి 4 విషయాలు మాట్లాడి సరే నాన్న పడుకుందాం. ఎందుకంటే వాళ్ళు పడుకోబెట్టాలి ఫాస్ట్గా, ఎందుకంటే ఉదయాన్నే లేవాలని. ఎగ్జాంపుల్ నా గురించి చెప్తున్నాను అంటే అంత ఉంటుంది. అదే కనుక నాది ఉంటే నాకు 4:30కే నీరసం వచ్చేసి ఏదో అవ్వాలి కాబట్టి ఒక క్లాస్ అయ్యి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. అంటే ఇక్కడ మనం ఎంత ఎనర్జెటిక్గా ఎంత పాజిటివ్గా ఉంటామో అంత అద్భుతంగా రోజు గడుస్తుందండి. ఏ రోజుకి ఆ రోజు అలా డిసైడ్ అవ్వండి. ఏ రోజుకి ఆ రోజు, ఈ రోజు అయింది హ్యాపీ, ఓకే నాకు Universe ఇచ్చింది. ఎందుకంటే పిల్లాడికి ఒక 10 రూపాయలు చేతిలో పెట్టి అరే చాక్లెట్ కొనుక్కోరా అంటే హ్యాపీ. ఆ చాక్లెట్ అంటే రోజు మనకి Universe 10 రూపాయలు చేతిలో పెట్టి చాక్లెట్ కొనుక్కొని ఇచ్చినట్లు లెక్క. ఉదయాన్నే నిద్ర లేచామంటే వాడు గనక ఆ చాక్లెట్ 10 రూపాయలు తీసుకెళ్ళి పక్క షాప్కి వెళ్ళి వాడికి నచ్చినట్టు చాక్లెట్ కొనుక్కొని చక్కగా ర్యాపర్ ఓపెన్ చేసి తింటే చాలా బాగుంది అని అవసరమైతే పక్కోడికి అమ్మ తమ్ముడికో చెల్లికో ముక్క పెట్టి తింటే హ్యాపీ. అంతేగాని అదే 10 రూపాయలు పరిగెట్టుకుని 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 ఎక్కడ కాలువలో పడిపోయింది అనుకో, వేస్ట్. అవునా కదా? అలాంటిదే మనకి universe ఎంజాయ్ చెయ్యి అని ఒక రోజు ఇచ్చింది అనుకుంటున్నామేమో. universe అండి మనం అనుకుంటారేమో, అంత ఈజీ కాదండి. ఒక రోజుని ఈ రోజు నువ్వు అద్భుతంగా గడుపు అని మనకి ఒక రోజు ఇచ్చింది. రాత్రి పడుకొని ఎంతమంది లేరండి రాత్రి పడుకొని ఉదయం లేచేసరికి లేవకుండా వెళ్ళిపోయిన వాళ్ళు. మీరు సనా సినిమాలు చూసుంటారు కదా, బయట చూసే ఉంటారు. అలాంటిది universe మనకు అద్భుతమైన రోజు ఇచ్చింది. లేచాం, చక్కగా బాగుంది, thank you universe, ఒక అద్భుతమైన రోజు ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ రోజు చాలా అద్భుతం, నేను తలుచుకున్న ప్రతి పని సక్సెస్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతని. లేస్తూ లేస్తూనే 2-3 పాజిటివ్ అఫర్మేషన్స్, ఒక మంచి పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకుంటూ లేస్తూ చక్కగా క్లాస్ అటెండ్ అయ్యి సబ్జెక్ట్ ఫాలో అవుతూ ఉంటే మరి ఆ రోజుకి సార్థకత కదా ఇచ్చినందుకు, అవునా కాదా? ఇది చేయాల్సింది. అంతేకాని ఏదో జరిగింది అది జరిగింది, జరిగినప్పుడు ఏం చేయాలి? పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకోవాలి. జరిగినప్పుడు ఏం చేయాలండి? పాజిటివ్ అఫర్మేషన్స్ ఉన్నాయి కదా, ఎలా అఫర్మేషన్ చెప్పుకోవాలి? ఏదో జరిగింది అనుకోని సంఘటన, ఏం చెప్పుకోవాలి? దాని నుంచి thank you universe నాకు పాజిటివ్ అఫర్మేషన్ రిపీటెడ్. ఫర్ example ఆఫీసులోనే ఏదో ఉంది, ఏదో అనుకోని సంఘటన జరిగింది, బాస్ ఏదో అంటున్నాడు, ఓకే నచ్చలేదు, ఫర్ ఎగ్జాంపుల్ నచ్చలేదు, ఓకే నా బాస్ నాకు అనుకూలంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత, thank you universe. అంతేకాని ఆ బాస్ ఇంతే, ఆ బాస్ ఇంత, ఆడి ఎదవా, ఆడి ఇంత తిట్టుకుంటే అదే దానికి నెగిటివ్ యాడ్ చేస్తుంది. అంటే ఏదో మంటకి ఆజ్యం పోసినట్టు పెట్రోల్ పోసినట్టు లెక్క. అదే కనుక నా బాస్ ఓకే అని మన శత్రువును కూడా ఎప్పుడైతే ఇలాగ అఫర్మేషన్ పాజిటివ్ గా చెప్పుకుంటామో వాళ్ళు కూడా మనకు అనుకూలంగా మారతారు అనేది సబ్జెక్ట్. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు దూరం అవుతారు. అఫర్మేషన్ అంటే చెప్పుకోవాలండి నమ్మకంగా, కాన్ఫిడెంట్గా, అది కూడా నమ్మకంగా, ఏదో నోటుతో కాదండి, మనసుతో చెప్పాలి అఫర్మేషన్ అంటే. అంటే బయటికి ఒకలాగా లోపల ఇంకోలాగా కాదు, రెండు మ్యాచ్ అవ్వాలి మనం చెబుతున్న దానికి. నువ్వు గట్టిగా బయటకు చెప్పకపోయినా పర్లేదు, కానీ మనసులో చెబుతున్న ఆ మనసులో చెబుతున్న దానికి లోపల నమ్మకానికి రెండింటికి లింక్ మూడు ఉంటది. ఆ మూడు కరెక్ట్గా టైట్గా ఉండాలి, అప్పుడే ఎఫర్మేషన్ కరెక్ట్గా చెప్పినట్టు లెక్క. అర్థమవుతుందండి? ఎఫర్మేషన్ అంటే చెప్పేయడం కాదు. నేను చెప్తాను చూసారండి, 5:30 వరకు చేసేది మామూలు విషయం కాదండి. మళ్ళీ చెప్తాను, అందరికీ తెలుసు, పాత వాళ్ళకి కానీ కొత్త వాళ్ళకి కానీ మళ్ళీ వినండి, మనం మామూలు విషయం చేయట్లేదు ఈ సాధన. 5 నుంచి 5:30 వరకు అంటే మార్నింగ్ 3:45 నుంచి 5:30 వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. అలాంటప్పుడు ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ మనం యూజ్ చేసుకుంటున్నాం. అప్పుడు మనం ఎంత పెర్ఫెక్ట్ గా ఎఫర్మేషన్ చెబుతాము, ఎంత కాన్ఫిడెంట్ గా హోపోనోపోనో చెప్తాము, మనీని చేతితో పెట్టుకొని మెడిటేషన్ ఎంత ఎఫెక్టివ్ గా చేస్తాము, అది అంత అద్భుతమైన రిజల్ట్ ఇస్తుందండి. ఏదో చేస్తున్నామని కాకుండా కాన్ఫిడెంట్ గా ఒక ఫీల్ తో చేయండి అని నేను చెప్తున్నాను. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా ఇంపార్టెంట్.
చాలా చాలా ఇంపార్టెంట్. మరి నెగిటివ్ వచ్చినప్పుడు రోజులో చెప్పాను కదా, చెదురుమదురు సంఘటనలు వచ్చినప్పుడు ఏమీ లేదు అనుకోని ఇబ్బంది జరిగింది అనుకోండి, దాని నుంచి ఉండిపోకండి, అక్కడ అలా స్ట్రక్ అయిపోకుండా ఓకే ఇది మనకు అర్థం అవ్వాలి. అరే ఇది నెగిటివ్, ఓకే జరిగింది, నేను దీన్ని పట్టుకుంటే ఇది ఇంకా పెద్దదవుతుంది తప్ప తగ్గదు. ఎలాగంటే చేతి మీద ఒక కుండేసిందండి, సాధారణంగా పిల్లలకు ఎవరికో మోకాళ్ళ మీద కుండేస్తారు, కుండేస్తే దెబ్బ అయింది, ఏదో సంథింగ్ ఏదో దోమ కుట్టింది, దాన్ని ఏం చేస్తారు, గోకుతారు, ఇలా గోకుతారు గోకుతారు, హాయిగా ఉంటది గోకితే. చిన్నప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది, నార్మల్గా కుండేసినప్పుడు గోకితే చాలా హాయిగా ఉంటుంది, దురదేస్తుంది కదా, గోకి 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 ఏమవుతుంది, చిన్నదల్లా పెద్దదవుతుంది అవుతుంది. అమ్మ నాన్న ఏమనేవారంటే, ఒరే ఒరే గోకకరా అనేవారు, దానికి ప్లాస్టర్ అంటించేవారు. అయినా సరే తీసి మరి గోకుతారు, పెద్దదవుతుంది. అంటే గోకడం అనేది పెద్దదవుతుంది. అదే కనుక దాన్ని అలా పెట్టి దానికి ఒక చిన్న ఆయింట్మెంట్ రాస్తే అది 2 రోజులకో 3 రోజులకో తగ్గిపోతుంది. ఈ గోకడం అనేది, ఈ పుండు అనేది నెగిటివ్ ఆలోచన అయితే, గోకడం అనేది దాని గురించి పదే పదే ఆలోచించడం, పెద్దదవుతుంది పుండు. అదే కనుక ఒక ప్లాస్టర్ వేసి చిన్న ఆయింట్మెంట్ రాసి దాన్ని టచ్ చేయకుండా ఉన్నాం అనుకోండి, తగ్గిపోతుంది. ఓకే చెప్తూ ఉంటే దాన్ని పాజిటివ్ అఫర్మేషన్స్, అది ఆ రోజుకో 2-3 రోజులకో తగ్గుతుంది. గోకుతూ ఉంటే పెద్దదవుతుంది, 10 రోజులకి తగ్గదు, నెల రోజులకి కూడా తగ్గదు. అవునా కదా? దాని ఇంపాక్ట్ ఇంకా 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 స్ప్రెడ్ కూడా అవుతుంది. అది మనం చెప్పేదానికి అంటే పాజిటివ్గా ఆలోచించే విధానానికి నెగిటివ్ చేసేదానికి డిఫరెన్స్. అవునా కదా? ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే నెగిటివ్ అనేది ఎలాగంటే దురద లాంటిదండి. నిజం చెప్తున్నా, చాలా మజా ఇస్తుంది. ఒక అనుకోని సంఘటన జరిగితే ఇంట్లో వాళ్ళు చెప్పేసుకోవాలి, ఏదో మనసులో బాధ తీర్చేసుకోవాలనుకున్నట్టు నిజంగా ఒక దురద లాంటిదండి. నిజం చెప్తున్నాను కదండి. గోకుతున్నంతసేపు హాయిగా ఎలాగుంటుందో అలాగా ఇది చెప్తూ ఉంటే అవునా అని పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అయ్యో అని వాళ్ళు సానుభూతి ఉంటూ వాళ్ళు ఏదో రకంగా ఇంటర్నల్ గా శాడిజం ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు ఏదో హ్యాపీ ఫీల్ అవుతుంటారు. అది చిన్నప్పటి నుంచి అలవాటు సొసైటీ. కానీ మనం ఎందుకు ఆ దురదను పెంచుకోవడం? ఎందుకంటే మనకి ఇంపాక్ట్ కదా అది. ఆ విషయం తెలుసుకుంటే ఓకే నెగిటివ్ జరిగింది ఓకే అనుకోని దాని నుంచి ఎలా బయటికి రావాలి అని ఆలోచిస్తే దానికి సొల్యూషన్ దొరుకుతుంది. పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అది చెప్తున్నా, ఇప్పుడు అర్థమైంది వచ్చిన ఐడియా. నెగిటివ్ అనేది ఒక దురద లాంటిది, దానిని ఎంత గోకితే అంత డ్యామేజ్, దాన్ని వదిలేస్తే తగ్గిపోద్ది. గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ ఆలోచన, నెగిటివ్ సంఘటన. కాకపోతే నెగిటివ్ అనేది గోకుతూ ఉంటే ఎంత కిక్కిస్తుందో దురద అనేది నెగిటివ్ కూడా అంతే, దాన్ని వదిలిపెట్టకుండా అంత అనిపిస్తూ ఉంటుంది. బట్ అక్కడే కదా మన తెలివితేటలు మనం వాడాలి. 555 555 555 అండి.
Triple sir.
Thank you universe. Time 5:55 అంటే 555. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. Thank you universe. Angel number. Thank you universe. Thank you universe. Thank you universe.
555 sir.
555.
Thank you.
Thank you universe. Thank you universe.
Excellent, super super, thank you. ఇందులో మనం చెప్పింది ప్రతి పాయింట్ అర్థం. ఇది ప్రతి ఒక్కరికి ప్రతిరోజు లైఫ్ లో ఎదురయ్యే సంఘటనలు, మనం కొత్తవి ఏమీ చెప్పలే. అందుకే మనం ఇక్కడ క్లాస్లో ఉన్నాం. ఏం చెయ్యాలో తెలుసుకోండి.
హ్మ్.
ఎందుకంటే మనకు జరుగుతున్న సంఘటనల మీద ఒక చిన్న ఎరుకుతో ఉండండి. అప్పటికి వెళ్తున్న మా చేతిలో ఏమంటారు, ఒక చిన్న ఫంక్షన్కో లేకపోతే తీర్థాలు జరుగుతూ ఉంటాయండి, ఏదో ఎగ్జిబిషన్కి వెళ్తూ ఉంటాం.
హ్మ్.
పాకెట్లో డబ్బులు పెట్టుకున్నాం లేదా మొబైల్ పెట్టుకున్నాం కదా, పెట్టుకున్నాం ఎంతో కొంత, అది 1000 5000, ఒక చేతిలో మొబైల్, ఒక పాకెట్లో మొబైల్, ఇంకో పాకెట్లో డబ్బులు పెట్టుకున్నాం. మీరు ఏ పనిలో ఉన్నా సరే ఇలా తడుముకుంటుంటారు కదా, జెంట్స్ ఎస్పెషల్లీ, ఉందా లేదా చదువుతాం కదండి.
హ్మ్.
నాకు అదే అలవాటు జనరల్ గా చిన్నప్పుడు అడుగుతాం కదా, ఏ పనిలో ఉన్నా అరే ఉన్నాయా లేవని ఒక చెయ్యి అలాగ వెళ్తూ ఉంటుంది, ఉన్నాయా లేదా ఎవడన్నా కొట్టేశాడని. అలాగా మన ఆలోచనల వైపు ఎరుకుతూ ఉండాలి మనం ఏ పనిలో ఉన్నా.
హ్మ్.
అర్థమవుతుందండి లాజిక్ సింపుల్. అంటే మనకు వస్తున్న ఆలోచన నెగిటివ్ ఆలోచన, అరే ఇది నాకెందుకబ్బా అనవసరం, నేను పాజిటివ్కి వెళ్ళాలి అంటే అలా ఎరుకుతూ ఉండాలి. అంతేకాని అదేదో వదిలేస్తూ ఉంటే ఎవడో ఆటోమేటిక్గా కొట్టేసి వెళ్ళిపోతుంటాడు, అంటే ఓపెన్ గా వదిలేస్తే.
హ్మ్.
అంటే అలాగ మన పైన మనకు అది ఎప్పుడు క్రియేట్ అవుతుంది, రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది, అందరూ అనుమానం లేదు. అందుకే అంటే ఎప్పుడు కూడా ప్రతిరోజు సాధన, ప్రతిరోజు ప్రాక్టీస్.
హ్మ్.
ఇంతే. ఈ గంట రిమైనింగ్ 23 గంటలు డిసైడ్ చేస్తుందండి, చాలా ఇంపార్టెంట్. క్లియర్ అండి? ఎవరికైనా డౌట్ ఉందా? ఎవరికైనా డౌట్ ఉందా? ఏదైనా అడగాలి, షేర్ చేసుకోవాలనుకుంటే మాట్లాడవచ్చు.
సార్ నన్ను మా ఫ్రెండ్ సెల్‌తో పంపించాను మనీ. ఆడి పేరొస్తది. నేను ఫోటోస్ తర్వాత పెడతాను సార్.
పంపించారా?
ఆ! ఆడి పేరొస్తది. నేను ఫోటోస్ పెడతాను.
అది నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే అండి, ఓకే, thank you.
అలాగే సార్.
నేను కూడా పంపించాను గురువు. స్క్రీన్ షాట్ పెట్టాము.
నాకు స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుందమ్మా. ఇంకా అదే ఆ టైం అది పెట్టకపోతే మీరు పంపిస్తారో నాకు తెలియదు, నేను తర్వాత పంపలేదనేస్తా చూసుకోండి. అంటే ఏం కాదు, చాలా మంది పంపుతారు కదా, అది మీ నుంచి వస్తేనే ఒక అట్లీస్ట్ మీ స్క్రీన్ షాట్ పెట్టకపోయినా గురుగారు ఇంకోండి ఈ టైంకి నేను పంపాను ఒక మెసేజ్ పెట్టినా సరిపోతుంది. ఎందుకంటే చాలా మంది పెడతారు, అక్కడ ఏంటంటే వచ్చిన తర్వాత చిన్న సేవ్ జరుగుతూ ఉంటుంది అనమాట. సింపుల్, అంతే.
అవును.
ఓకే సూపర్. ఎవరికైనా డౌట్ ఉందమ్మా? Thank you universe.
బాగుంది సార్ క్లాస్.
Rangaprasad గారు ఉన్నారు, మీరు వచ్చారా? లేట్ జాయిన్ అయినట్టున్నారు మీరు.
నైట్ లేట్ అయిద్దని లేట్ జాయిన్ అవుతాను.
ఓకే, నైట్ హ్యాపీగా ఫ్యామిలీతో వీకెండ్ స్పెండ్ చేశారు కదా, సూపర్. అయితే ఎంజాయ్, సూపర్ సూపర్.
క్లాస్ బాగుంది సార్.
అలాగైతే.
మీరు మాట్లాడుతుంటే అట్లనే వింటూనే ఉన్నాను.